ఈ ల్యాండ్ వచ్చేలోపు తెలంగాణ స్టేట్ వనపర్తికి దగ్గరలో ఉందండి. 3 ఎకరాల 25 కుంటలు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. టైంపాస్ కోసం నాకు వాట్సాప్ చాటింగ్ చేయొద్దు. టైంపాస్ కోసం మీరు నాకు ఫోన్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe. Sir, good evening sir.
ఓకేనా.
Sir, మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునవును. ఇందాక
టోటల్గా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది మదనపురము వనపర్తి రోడ్, కొత్తకోట మదనపురం మీద వచ్చేసి 3 ఎకరాలు 25 గుంటలు ఉంటుంది.
3 ఎకరాల 25 కుంటలు. ఏ జిల్లా వస్తుంది సార్ ల్యాండ్ ఇది?
ఇది వనపర్తి డిస్టిక్ వస్తుంది.
వనపర్తి జిల్లా వస్తుంది.
ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్, వనపర్తి జిల్లా.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, వనపర్తి జిల్లా. వనపర్తి ఇప్పుడు ప్రజెంట్ వనపర్తి జిల్లా ఇప్పుడు.
ఇప్పుడు డిస్టిక్, ఇప్పుడు వనపర్తి ప్రజెంట్.
అవునవును. ఏ మండలం కింద వస్తుంది ల్యాండ్?
ఇది మదనపురంకి వస్తుంది.
మదనాపురం మండలం ల్యాండ్ కింద వస్తుంది. ఏ విలేజ్ కింద వస్తుంది?
ఇది దందనూరు కిందకి వస్తుంది.
దండనూరు విలేజ్ కిందకు వస్తుంది. 3 ఎకరాల 26 కుంటలా?
25.
3 ఎకరాల 25 కుంటలు. సార్, ఇప్పుడు ఈ ల్యాండ్కి, ఈ ల్యాండ్లో చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
ఫెన్సింగ్ ఏం లేదు, నార్మల్గానే ఉంది.
నార్మల్గా ఉంది. ఏమేమి పంటలు వేస్తున్నారు ఈ ల్యాండ్లో?
సైడ్లో మామూలుగా మన వరి చేను, కానీ ఏమంటారు, కంది చేను, ఆందం చేను, పత్తి.
బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు గిట్ల ఏం లేవు, ఓన్లీ ప్లెయిన్గా ఉంది.
హైవేకి దగ్గర ఉందా?
మన బీటీ రోడ్ అంటారు, సింగిల్ రోడ్డు, దానికి దగ్గర ఉంటుంది. ముంగడ వెంచర్ ఉంది, ఒక 25 ప్లాట్స్ ఉంటాయి ముంగడనే.
25 ప్లాట్లు వేస్తున్నారు వేరే వాళ్ళు.
ముంగడనే ఉంటుంది. దాని నుండి మనకు ఒక 10 మీటర్లు, 10 మీటర్స్ అంతే గ్యాప్ ఉంటుంది.
25 ప్లాట్లు, ఆ 25 ప్లాట్లు సేల్ అయిపోయినాయి కాలేదా?
అవి సేల్ అయిపోయినాయి, అవి కూడా అమ్ముతామన్నారు వాళ్ళు.
ఓకే, సేల్ అయిపోయి మళ్ళీ రీసేల్ కూడా పెట్టారు వాళ్ళు.
రీసేల్ కూడా పెట్టినారు.
ఓకే, ఇప్పుడు ఇది హైవేకి ఎంత దూరం వస్తుంది సార్?
మన హైవే అంటే ఇప్పుడు కొత్తకోట వస్తుంది కదా, కొత్తకోట నుండి హైవే చూసుకుంటే మనకు ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది అంతే.
హైవేకి. ఓకే, ఎంత చెప్తున్నారు ఎకరం కాస్ట్?
ఇది వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు ఇక్కడ.
ఏం సార్ బాగా ఎక్కువ చెప్తున్నట్టున్నారు నాగరాజు గారు.
ఇంకా ఈ సర్కిల్లో ఉన్నాయి ఆ రేట్లు కాబట్టి రోడ్డుకు దగ్గర ఉంది కదా. ఇక్కడ చూస్తే హైవే దగ్గర ఉంటుంది, ఇక్కడనేమో బీటీ రోడ్ సింగిల్ రోడ్ అంటారు కదా మన ఊళ్ళో.
అవునవును.
ఇంకా దగ్గర దానికి దగ్గరనే కాబట్టి ఇంకా ఆ రేట్లు ఉన్నాయి.
అవును నాగరాజు గారు, అదే ఎకరం 75 చెప్తున్నారు వాళ్ళు. నెగోషియబుల్ ఫైనల్?
వెంచర్కి దానికి బాగుంటుంది తీసుకుంటే.
అంటే ఇది కమర్షియల్ బిట్ లెక్క, కమర్షియల్ లెక్కనా? కమర్షియల్ లెక్క వస్తుంది.
అవును.
ఎకరా 75 లక్షలు అంటే మామూలు విషయం కదా సార్. 3 ఎకరాల 20.
చూద్దాం, ఒకవేళ పార్టీ వస్తే వాళ్ళు ఓనర్ వాళ్ళు ఉంటారు, ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడితే మన అటు ఇటు ఉంటే చెప్పలేము. అది.
ఎకరం 75 లక్షలు చెప్తున్నారు.
అవును.
వనపర్తి నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఇది?
వనపర్తి నుండి 25 కిలోమీటర్స్ వస్తుంది.
వనపర్తి నుంచి 25 కిలోమీటర్ వస్తుంది.
అంత కూడా ఉండదు, 20 చిల్లర వస్తుంది అనుకుంటున్నాను.
20 చిల్లర వస్తుంది. ఓకే, thank you Nagaraju గారు. అయితే రైట్.
ఓకే ఓకే.